Hi viewers, welcome to M B classes. Seventh class social two thousand twenty three syllabus చూడండి. న్యూ సిలబస్ ఇది డిఎస్సికి. విశ్వము మరియు భూమికి సంబంధించి most important bits part one ఇది చూడండి. పార్ట్ వన్లో విశ్వము మరియు భూమికి సంబంధించి చూద్దాం. పార్ట్ టూలో పర్యావరణానికి సంబంధించి చూద్దాం. పార్ట్ త్రీలో కాలుష్య కారకాల గురించి తెలుసుకుందాం. తక్కువ టైంలో మొత్తం నేర్చుకుందాం. ఈ లెసన్ కంప్లీట్ అవుతుంది. So let's start. ఊహించలేని అనేక అంశాలు కలిగిన విస్తారమైన అంతరిక్షం ఏమంటాము? విశ్వము. విశ్వంలోని సూర్యుడు, భూమి, గ్రహాలు, పాలపుంత అనే నక్షత్ర వీధి మరియు ఇతర నక్షత్ర వీధులు ఉంటాయి. విశ్వాన్ని అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు? ఖగోళ శాస్త్రము అని అంటారు. ఖగోళ శాస్త్రాన్ని రష్యన్ భాషలో కాస్మాలజీ అంటారు. ఖగోళ శాస్త్రాన్ని ఆంగ్ల భాషలో ఆస్ట్రానమీ అంటారు. చూడండి, ఖగోళ శాస్త్రంలో శాస్త్రీయ పరిశోధన ఎవరితో ప్రారంభమైందంటే గెలీలియోతో. ఎందుకు? గెలీలియో టెరిస్కో టెలిస్కోప్ను కనుగొనడం జరిగింది. సో గెలీలియో టెలిస్కోప్ను కనుగొని ఖగోళ శాస్త్రంలో ఖగోళ శాస్త్రానికి సంబంధించిన శాస్త్రీయ పరిశోధనని ప్రారంభించడం జరిగింది. చూడండి, మహావిస్ఫోటన సిద్ధాంతం, దీనిని big bang the big bang theory అని కూడా అంటారు. సో బిగ్ బ్యాంగ్ థియరీని ప్రతిపాదించింది ఎవరు? జార్జెస్ లెమైటర్. జార్జెస్ లెమైటర్ ఏ దేశానికి చెందినవాడు? బెల్జియం దేశానికి చెందిన ఖగోళ శాస్త్రవేత్త జార్జెస్ లెమైటర్ బిగ్ బ్యాంగ్ థియరీని ప్రతిపాదించడం జరిగింది. అసలు బిగ్ బ్యాంగ్ థియరీ అని ఏమని ప్రతిపాదించాడంటే, ప్రస్తుతం విశ్వము పదమూడు పాయింట్ ఏడు బిలియన్ సంవత్సరాల క్రితం ఒక చిన్న అణువు నుండి ప్రారంభమై నేటికి విస్తరిస్తుందని, ఆ చిన్న అణువు అనంతమైన ఉష్ణోగ్రత మరియు అనంత సాంద్రత కలిగిన చిన్న బంతిలా ఉండేదని, ఆ అణువు యొక్క ఉష్ణోగ్రత సాంద్రతలు పెరిగిన కారణంగా అది పేలిపోయి విశ్వమంతా చిన్న చిన్న ముక్కలుగా విసిరివేయబడిందని, ఫలితంగా విశ్వంలోని నక్షత్రాలు, గెలాక్సీలు, గ్రహాలు, ఉపగ్రహాలు, ఖగోళ వస్తువులు ఏర్పడ్డాయి అని, విశ్వం యొక్క విస్తరణ నేటికి జరుగుతూనే ఉంది అని చెప్పింది బిగ్ బ్యాంగ్ థియరీ. ఓకే, ఎవరు big bang theory? Georges Lemaitre. జా జార్జెస్ లిమైటర్ ఏ దేశానికి చెందినవాడు? బెల్జియం దేశానికి చెందిన ఖగోళ శాస్త్రవేత్త. సో ఎన్ని సంవత్సరాల క్రితం చిన్న అణు అన్నాడు? థర్టీన్ పాయింట్ సెవెన్ బిలియన్ సంవత్సరాల క్రితం. చూడండి, కన్ఫ్యూజ్ కావద్దు. థర్టీన్ పాయింట్ సెవెన్ బిలియన్ సంవత్సరాల క్రితం అన్నది మహావిస్ఫోటన సిద్ధాంతానికి సంబంధించింది. విశ్వం అనే పదం యూనివర్సం అనే లాటిన్ పదం నుంచి వచ్చింది. యూనివర్సం అంటే యూనివర్సం అనేది లాటిన్ పదం. యూనివర్సం అంటే మొత్తం పదార్థము, మొత్తం అంతరిక్షము అని అర్థం. సో విశ్వం విశ్వం అనేది ఇక్కడ చెప్పుకున్నాం కదా. వి మహావిస్ఫోటన సిద్ధాంతంలో విశ్వము ఇంకా ఇప్పటికి కూడా విస్తరిస్తూనే ఉంది అని చెప్తున్నారు కదా. సో దానికి సంబంధించి విశ్వము సెకెనుకు డెబ్బై కిలోమీటర్ల మేర విస్తరిస్తుంది. ఎన్ని కిలోమీటర్లు? సెకెనుకు డెబ్బై కిలోమీటర్ల మేర విస్తరిస్తుంది. అంతరిక్షంలో నక్షత్రాలు, గ్రహాలు, ఇతర సహజ వస్తువులు అధ్యయనం చేసే వ్యక్తిని ఏమంటారు? ఖగోళ శాస్త్రవేత్త అంటారు. ఈ అంతరిక్షంలో నక్షత్రాలు, గ్రహ గ్రహాలు, ఇతర సహజ వస్తువులను అధ్యయనాన్ని ఏమంటారంటే ఖగోళ శాస్త్రం అంటారు. ఆ అధ్యయనం చేసే వ్యక్తిని ఖగోళ శాస్త్రవేత్త, ఆస్ట్రానమర్. సో ఆస్ట్రానమీకి సంబంధించి ఆస్ట్రానమర్. ఖగోళ శాస్త్రవేత్తల ప్రకారం విశ్వంలో కనీసము ఎన్ని గెలాక్సీలు ఉన్నాయంట? నూట ఇరవై ఐదు బిలియన్ గెలాక్సీలు ఉన్నాయి. నూట ఇరవై ఐదు బిలియన్ గెలాక్సీలు ఉన్నాయి. గెలాక్సీ యొక్క ఒక అంచు నుండి మరో అంచుకు దూరం ఎంత ఉందంటే ఒక లక్ష ఇరవై వేల కాంతి సంవత్సరాలు. ఒక లక్ష ఇరవై వేల కాంతి సంవత్సరాలు. ఒక గెలాక్సీకి ఒక గెలాక్సీ యొక్క ఒక అంచు నుంచి మరో అంచుకి ఒక లక్ష ఇరవై వేల కాంతి సంవత్సరాలు డిస్టెన్స్ ఉంది. చూడండి, కాంతి సంవత్సరం అంటే ఒక సం కాంతి ఒక సంవత్సరంలో ప్రయాణించగల దూరాన్ని కాంతి సంవత్సరం అంటారు. కాంతి సెకనుకు మూడు లక్షల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. మన సౌర వ్యవస్థలోని సూర్యుడు, ఎనిమిది గ్రహాలు, ఉపగ్రహాలు, తోకచుక్క గ్రహశకాలు వీటన్నింటిని కలిపితే ఏమవుతుంది? సౌర కుటుంబము అంటారు. ఏమంటారు? సౌర కుటుంబము అంటారు. సో ఎనిమిది గ్రహాలు ఏంటివి? బుధుడు, శుక్రుడు, భూమి, కుజుడు, బృహస్పతి, శని, వరుణుడు, ఇంద్రుడు, అంటే యురేనస్, నెప్ట్యూన్. ఓకే, శాస్త్రవేత్తల ప్రకారం ఫోర్ పాయింట్ సిక్స్ బిలియన్ సంవత్సరాల క్రితం సౌర కుటుంబం ఆవిర్భవించింది. సౌర కుటుంబం ఎప్పుడు ఆవిర్భవించింది? ఫోర్ పాయింట్ సిక్స్ బిలియన్ సంవత్సరాల క్రితం. ఓకే, గెలాక్సీలు మొత్తం గెలాక్సీలు ఎన్ని ఉన్నాయి? నూట ఇరవై ఐదు బిలియన్ గెలాక్సీలు ఉన్నాయని చెప్పారు. సో గెలాక్సీలో ఒక అంచుకు ఇంకొక అంచుకు distance one lakh twenty thousand కాంతి సంవత్సరాలు. ఓకే, చూడండి, ఇట్లా ఇట్లా వచ్చినప్పుడు రిపీట్ రిపీట్ చేసుకుంటే కన్ఫ్యూజన్ ఉండదు ఏది దేనికి అని. ఓకే, ఎస్, నెక్స్ట్ చూడండి, సౌర కుటుంబం ఎలా ఆవిర్భవించింది, వాటికి సంబంధించిన సిద్ధాంతాలు తెలుసుకుందాం. సో ఫస్ట్ ఏంటి? భూకేంద్రక సిద్ధాంతం. I'm sorry, ఉల్టా రాసినాను. భూకేంద్రక సిద్ధాంతం. భూకేంద్రక సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారు? టాలమీ. భూకేంద్రక సిద్ధాంతాన్ని ఆంగ్ల భాషలో ఏమంటారు? జియోసెంట్రిక్ థియరీ అంటారు. సో జియోసెంట్రిక్ థియరీ ఎవరు ప్రతిపాదించడం జరిగింది? టాలెమీ. టాలెమీ ఏ దేశానికి చెందినవాడు? ఈజిప్టు ఈజిప్టు దేశానికి చెందిన ఖగోళ శాస్త్రవేత్త టాలెమీ ఏమని చెప్పాడు? భూమి మధ్యలో మధ్యలో భూమి ఉండి భూమి చుట్టూ సూర్యుడు మరియు ఇతర ఖగోళ వస్తువులు దాని చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఈ సిద్ధాంతాన్ని భూమి విశ్వానికి కేంద్రం. సో విశ్వానికి అంతటికి భూమి కేంద్రం అని వివరించింది, ప్రతిపాదించింది ఎవరు? టాలెమీ. ఏ సిద్ధాంతం? భూకేంద్రక సిద్ధాంతం. సూర్యకేంద్రక సిద్ధాంతం పేరులోనే ఉంది. సూర్యుడు కేంద్రకంగా కేంద్ర స్థానంలో ఉండి గ్రహాలు, ఉపగ్రహాలు, ఇతర గ్రహాలు అని చెప్ వాటి చుట్టూ తిరుగుతాయని చెప్పింది అయితే సూర్యకేంద్రక సిద్ధాంతము ప్రతిపాదించింది. సో సూర్యకేంద్రక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వ్యక్తి నికోలస్ కోపర్నికస్. నికోలస్ కోపర్నికస్ ఏ దేశానికి చెందిన వ్యక్తి? పోలీస్ పోలీస్ దేశానికి చెందిన ఖగోళ శాస్త్రవేత్త. అయితే ఆంగ్ల భాషలో సూర్యకేంద్రక సిద్ధాంతాన్ని హెలియోసెంట్రిక్ థియరీ అని అంటారు. చూడండి, నెక్స్ట్ వన్ నీహారిక పరికల్పన సిద్ధాంతం. నీహారిక పరికల్పన సిద్ధాంతాన్ని the nebular hypothesis అని కూడా అంటారు. సో నీహారిక అంటే నెబ్యులర్ పరికల్పన ప్రకారము గ్రహాలు సూర్యునితో సంబంధం ఉన్న గ్రహాలు సూర్యునితో సంబంధం ఉన్న ధూళి మరియు వాయువులతో కూడిన మేఘం నుండి ఏర్పడ్డాయి. మేఘం నుండి ఏర్పడ్డాయి. ఈ సిద్ధాంతాన్ని ఇమాన్యుయల్ కాంట్ అభివృద్ధి చేశారు. ఎవరు? Immanuel Kant. సౌర కుటుంబంలో జీవరాశి గల గ్రహము భూమి ఒక్కటే. సో నెక్స్ట్ పర్యావరణం part two next video. Thank you for watching.